నర్సాపూర్లో మత్స్యకారులకి సంబంధించినటువంటి మీటింగ్ జరగడం జరిగింది. ఆ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారి పైన జన సైనికులు రౌడీ సైన్యం అని అనడం జరిగింది. ఎవరు రౌడీ సైన్యం? ఈరోజు రౌడీ పాలన ఏ రాష్ట్రంలో ఉంది అని అడిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రౌడీ పాలన ఉంది, అది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి వల్లనే జరుగుతుంది అని బల్లగుద్ది చెప్పడానికి ఈరోజు ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. రౌడీ ఎవరో ప్రజలందరూ గమనిస్తున్నారు. ఎందుకంటే ఎన్నో నెలలు జైల్లో ఉండి చిప్పకూడు తిని నూట నలభై నాలుగు కేసులు నీ మీద వేసుకొని ఉన్నావు. రౌడీ నువ్వా మేమా అనేది నీ విజ్ఞప్తికే వదిలేస్తున్నాం, నువ్వే ఆలోచించుకో. జన సైనికులు పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల మేరకు పవన్ కళ్యాణ్ గారి అడుగు జాడలో నడుస్తూ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆశయాలతో ముందుకు కొనసాగుతూ మాకు మేము ప్రజలకు ఏదో ఒక సాయం చేయాలి, మాకు మాతో అయినా సాయం మేము చేయాలి అని చెప్పి మేము ముందుకు వెళ్ళి మా సొంత డబ్బులు మేము కష్టపడ్డ డబ్బులు తీసుకొని ప్రతి ఒక్క ప్రజలకు మేము మాకు తోచిన సాయం చేయడం జరిగింది ఇంతవరకు. ఆ విధంగానే మేము కొనసాగుతున్నాం, అదే విధంగానే త్వరలో కూడా కొనసాగుతాం. ఈరోజు మీరు రౌడీ సై రౌడీ సైన్యం, రౌడీ సైనికులు అనడం ఇది ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. రౌడీలందరూ వైసీపీ పార్టీలు ఉన్నారు, రౌడీలందరూ వైసీపీ పార్టీలు ఉన్నారు కాబట్టి నీకు రౌడీ అని వాటి నీ నోట్ల నుంచి వచ్చింది, లేకపోతే ఎందుకు వస్తుండే? కాబట్టి ఆ రౌడీలు ఎవరైతే ఉన్నారో నీ ఎంబడి, నువ్వు ఉఫ్ అంటే నీ ఎంబడి తిరిగే కుక్కలు, వాళ్ళందరికీ ఆ రౌడీలని మంచోళ్ళుగా మార్చుకో ఫస్ట్. మార్చుకున్న తర్వాత వేరే వాళ్ళ గురించి మాట్లాడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నువ్వు ఆ నర్సాపూర్లో ఆ మీటింగ్లో నువ్వు ఏమేం చేసినావో నీ పాలసీల గురించి మాట్లాడకుండా నీ నోరుకి ఏది వస్తే అది మాట్లాడుతూ సబ్జెక్ట్ లేకుండా మాట్లాడుతున్నావు. అది ఎందుకు మాట్లాడుతున్నావు అనేది నీకు కూడా అర్థమవుతుందో లేదో కూడా అర్థమవుతలేదు. కాబట్టి వైసీపీలో అందరు రౌడీలు చాలా భయంకరంగా ఉన్నారు. ఈ రౌడీలని వెంటనే బహిష్కరించకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ మిమ్మల్ని అందరినీ ఇళ్ళ నుంచి బయటికి గుంజి మరీ కొడతారు. ఆ రోజు కూడా దగ్గరకు వస్తుంది. అది ఆలోచించుకొని మీరు ముందుకు కొనసాగాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.